అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. మహేశ్వరుని వ్రతము చేసే ముందు నివేదన చేసుకోవడం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మదుఃఖ వినాశనలింగం తత్పరనామి సదాశివలింగం. శ్రీ పరమేశ్వరుడు కల్ కళ్యాణ స్వరూపుడు. ఆ మహేశ్వరుని ఎవరైతే నిత్యం తలుస్తుంటారో వారికి ఎటువంటి ఆపదలు కలగవు, సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పరమేశ్వరుడు భక్తజన సులభుడు. ఆ స్వామికి ఒక్కసారి తలిస్తే చాలు, ఎంతో ఆనందిస్తాడు. నిర్మల మనస్సుతో పరమేశ్వరుని ఆరాధించడానికి అన్ని దుఃఖాల నుండి విముక్తి కలుగుతుంది. శివభక్తుడు నవగ్రహాలు బాధపెట్టవు. ఎల్లప్పుడూ పరమేశ్వరుని స్మరించే వారికి ఏ గ్రహ బాధలు ఉండవు. ఆ శ్రీనివాసుని శ్రీ మహేశ్వర వ్రతంలో అదాంగ పూజ. ఓం శంకరాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శ్రీ త్రిలోకేశాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం భస్మోద్ధులత విగ్రహాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం సాంబాయ నమః, ఓం భుజంగ భూష నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం జటారాయ నమః, ఓం జటాధాయ నమః, ఓం పరశుతాయ నమః. పాదపద్మ పూజయామి. ఓం శ్రీ మహేశ్వర వ్రతంలో శివశర్మ దివ్య కథ. శ్రీ పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. రోజులో ఒక్కసారైనా ఓం నమఃశివాయ అంటే చాలు, సర్వశుభాలు కలుగుతాయి. ఆ స్వామి నామాన్నే ప్రతిరోజు స్మరించే వారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. అపమృత్య భయం ఉండదు. భక్త సులభుడైన ఆ మహేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తుణ్ణి ఈ వ్రతం అనుగ్రహించారు. ఈ వ్రతం నిర్మల మనస్సుతో స్వామిని స్మరిస్తే ఆచరించిన వారికి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, సర్వశుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని భక్తు మహాభక్తుడొకడు ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య, వ్యాకరణ శాస్త్రములలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వ వరులతో వివాహం జరిగింది. ఇదంతా పరమేశ్వర అనుగ్రహం. తలిచేవాడు అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతిక్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరునే స్మరిస్తూ కాలం గడుపసాగేవారు. ఇంతలో ఒక్కసారి శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగా కనిపించటం తపస్సంపన్నులుగా ఉన్నారు. నాయందు దయతలచి ఈ బాధ నుండి విముక్తి పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు. నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగిపోయే అవకాశ ఉపాయం నేను చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణం దూరంలో శివగిరి అనే గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలిసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామికి దర్శించండి. ఆ స్వామి దివ్య స్వ దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు. కొండ మీదకి మెట్లు సరిగా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటిచూపు సరిగా కనపడక ఈ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందని అన్నారు. శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కగలను అని తలిచాడు. కానీ మనస్సుతో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనప కనపడుతున్నాడు. ఎలాగైనా ఎక్కగల ఎక్కాలని నిశ్చయించుకొని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకొని రోజుతూ రొప్పుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడా ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి పది మెట్టుకి ఒకసారి కూర్చుండసాగాడు. అలా రెండు వందల మెట్లు ఎక్కేసరికే అతడిలో ఊపిరి పో పూర్తిగా పోయింది. ఇంకా ముందుకు వెళ్ళలేనని తలిచి ఉన్న చోటనే కూర్చున్నాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరిద్దరి నుంచి, స్వామి, నాతో రండి, మీరు తేలికగా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మకు చేయి పట్టుకొని లేపాడు. శివశర్మ ఆ భక్తుని చేయి తల తలగ తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరమైనట్లుగా ఉంది. అంతే, అతడి చేయి పట్టుకుని శివశర్మ వేయి మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొన్ని దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరు కనులు మూసుకొని ఆలయం వైపు తిరగ తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే ఆశ్చర్యం, కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది. కంటి చూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుని దంపతులిద్దరూ ఎన్నో విధాలుగా స్తుతించారు. అప్పటి వరకు తనను చేయి పట్టుకొని తీసుకొచ్చిన ఆ భక్తుని కోసం పక్కకి తిరిగి చూశారు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న ఆ భక్తుడు కనపడలేదు. ఆ చుట్టుపక్కలనే వెతికారు, కానీ ఎక్కడా కనపడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమకు అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపైన ఉన్న కోనేరు స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకున్నారు. ఆ మహేశ్వరుని దర్శనంతో వారి పూ పూర్వజన పాపాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడనే నిద్ర చేసి మరునాడు తమ ఊరి వెళ్ళ తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులు బ్రతికినంతకాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివ చివరన ముక్తిగా పొందారు. ఓం నమః పార్వతీ పతియే నమః. ఓం హరహర మహాదేవే నమః.